చివరి ప్రశ్న చాలా జాగ్రత్తగా వినండి. ముగింపులో కొన్ని విలువైనటువంటి విషయములు కూడాను దైవజనుల దగ్గర నుండి మనము నేర్చుకుందాం. Reconciliation possible? If yes, what are the steps towards healing and reconciliation with each other? Over to you, pastor.
Reconciliation, సమాధాన పడటం.
Yeah. Yes.
లేకపోతే ఇద్దరు వ్యక్తుల మధ్య పొరపచ్చాలు వచ్చినప్పుడు లేదా విభేదాలు కలిగినప్పుడు మరలా తిరిగి ఆ సంబంధాన్ని పునరుద్ధరించుకోవడం రికన్సిలేషన్.
Okay. Yes. Okay.
దేవునికి మనకి మధ్య సంబంధం పాడై ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రికన్సిలేషన్ జరిగింది మనకి. ఆయన రక్తం.
Exactly.
సో అదొక మంచి ఉదాహరణ.
Yeah.
భార్యకి భర్తకి మధ్య ఈ infidelity వలన, అంటే వైవాహిక జీవితంలో నమ్మకత్వాన్ని కోల్పోయినప్పుడు, ఏ నమ్మకం అయితే భార్య లేదా భర్త పెట్టుకున్నారో దాన్ని కోల్పోయి, దాన్ని పోగొట్టి మనం వేరే సంబంధాల్లో, అది ఆలోచనలో కానివ్వండి, టెక్నాలజికల్గా కానివ్వండి, క్రియారూపంలో కానివ్వండి, మాటల్లో కానివ్వండి, అది ఏ రకంగానైనా సరే అలాంటి పరిస్థితిని తెచ్చుకొని కుటుంబ జీవితాన్ని పాడు చేసుకున్నప్పుడు, భార్యని గాయపరిచి లేదా భర్తను గాయపరిచి ఆ కుటుంబ జీవితాన్ని పాడు చేసుకున్నప్పుడు మనం రియలైజ్ అయ్యాం.
Yes.
రికన్సిలేషన్ ఎప్పుడు జరుగుతుంది అంటే రియలైజేషన్ వచ్చి రిపెంటెన్స్ వచ్చినప్పుడు రికన్సిలేషన్ జరుగుతుంది.
Yes.
Realisation రాకుండా ఉంటే రికన్సిలేషన్ is not possible.
రాదు. అబ్సల్యూట్లీ.
అవతల వ్యక్తి దేవుని యందు విశ్వాసం ఉంచి ఎదురు చూడొచ్చు, ఆశించొచ్చు, ప్రార్థించొచ్చు, కానీ రికన్సిలేషన్ అనేది జరగదు.
ఎస్.
సో తప్పు చేసిన వ్యక్తి ఎవరైతే తప్పు చేశారో ఆ వ్యక్తి రియలైజ్ అవటం మొట్టమొదటిది. నేను చేస్తున్నది తప్పు అని రియలైజ్ అవటం మొట్టమొదటి విషయం.
ఎస్. తన తప్పును తాను తెలుసుకోవాలి.
రెండోది తెలుసుకోవాలి, తన తప్పు తెలుసుకోవాలి.
ఎస్. ఎస్.
ఎందుకంటే మనం కూడా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మన తప్పు మనం తెలుసుకున్నాం కదా.
అవును.
మనం పాపులమని మనం గుర్తించాం, దాన్ని ఒప్పుకున్నాం మనం.
కరెక్ట్. అవును.
Confession, realization and confession very important.
Yes. Confession. Yes.
కనుక తప్పును కప్పిపుచ్చుకోవటం కాదు, కానీ ఇది ఆల్రెడీ బయటపడి అడుగుతూ ఉన్నప్పుడు దొరికిపోయారు, కొంతమంది దొరికిపోతారు. దొరికిపోయినప్పుడు అడుగుతూ ఉన్నారు, అడుగుతూ ఉన్నప్పుడు ఇంకా దాన్ని కప్పిపుచ్చుకోవటం కాకుండా ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి వచ్చినప్పుడే రికన్సిలేషన్ అనేది పాసిబుల్ అవుతుంది.
ఎస్.
దాచుకుంటే రికన్సిలేషన్ అనేది పాసిబుల్ కాదు. అయితే reconciliation is it possible అంటే yes, it is possible.
Possible.
Because God is the author of reconciliation. దేవుడే ఈ యొక్క సమాధాన పడటానికి కర్త. ఆయన సమాధానకర్త, యెహోవా అధిపతి.
భర్త. ఎస్.
సమాధానం 3 రకాలుగా ఉంటుందని మనకి తెలుసు బైబిల్లో. దేవునికి మనిషికి మధ్య, మనిషికి మనిషికి మధ్య, మనిషి అంతరంగంలో ఉండేటువంటి సమాధానం. దేవునికి మనిషికి మధ్య ఉంటే సమాధానం ఉంటే మనిషికి అంతరంగంలో సమాధానం ఉంటుంది. ఆ సమాధానం ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తితో సమాధానం కలిగి మనం జీవించగలుగుతాం.
ఎస్.
వైవాహిక బంధంలో కూడా అంతే. ఇప్పుడు ఒక వ్యక్తి వ్యభిచారం చేశారు అంటే, లేదా infidelity చూపించారు, అదే రకంగానైనా క్రియారూపంలో కావచ్చు కాకపోవచ్చు, కానీ ఇప్పుడు దేవునితో నా సమాధానం ఎలా ఉంది? దేవునితో నేను సమాధానం ఉండగలుగుతున్నానా? నా హృదయంలో సమాధానం ఉందా? తర్వాత ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ మన స్పౌస్తో ఉండవలసినటువంటి సమాధానం.
ఓకే.
కనుక దేవుడు పాపులతో సమాధాన పడటానికి ఇష్టపడుతున్నాడు. మనం కూడా పాపులముగా మనం కూడా ఆయనతో సమాధాన పడటానికి ఇష్టపడుతున్నాం. ఈ టూ వే ప్రాసెస్ ఇది.
యా.
సో భార్య కూడా భర్త కూడా ఒకరు తప్పు చేసింది ఒకరైతే ఇంకొకరు సమాధాన పడటానికి ఇష్టపడాలి. అవతల వ్యక్తి కూడా దానికి స్పందించడానికి ఇష్టపడేటువంటి పరిస్థితుల్లో ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
దేవుడు ఎంత భయంకరమైన పరిస్థితి విషయంలో కూడా ఆయన సమాధాన పడమని చెప్పాడంటే, ఇశ్రాయేలు ప్రజల యొక్క అపనమ్మకమైన జీవితాన్ని, అవిశ్వసనీయమైన జీవితాన్ని చూపించడానికి హోషేయాని ఒక వేశ్యను వివాహం ఆడమన్నాడు.
ఆహా! Yes. Yes. Correct.
Gomer, Gomer అంటారేమో telugu లో, Gomer.
Yeah! Yeah! Yeah!
So ఎన్నిసార్లు తప్పు చేసినా ఆమెను మరలా తెచ్చుకోమన్నాడు. తెచ్చుకో, నేను ఇశ్రాయేలు ప్రజల్ని ఇలాగే తెచ్చుకుంటున్నా నేను వాళ్ళని.
ఓకే. ఓకే.
సో అంటే ఇక్కడ ఇది ఎంత మటుకు సాధ్యం, ఎంత మటుకు పాసిబుల్ అనేది కాదు, కానీ దేవుడు ఏం నేర్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు అంటే, నేను నా ప్రజల కోసం అంత తాపత్రయపడుతున్నాను అన్నాడు. అది చూపించాలనుకున్నాడు.
Yes. Yes. Yes.
So Gomer unfaithful గా ఉన్నప్పటికీ హోషేయ ప్రేమతో ఆమెను మళ్ళీ రెస్టోర్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు.
ఎస్.
ఇది చాలా హై, ఏమంటారంటే ఎక్స్ట్రీమ్ కేసు, ఇది చాలా ఎక్స్ట్రీమ్ Case.
Exactly. Exactly.
తర్వాత ఆధ్యాత్మికంగా మనం చూసుకుంటే పేతురు యేసు ప్రభుని డినై చేశాడు. నాకు ఆయన ఎవరో తెలియదు, ఆయన ఎవరో తెలియదు, ఆయన ఎవరో తెలియదు అని.
అవును. అవును.
కానీ ఆయన ఎప్పుడైతే పశ్చాత్తాపడి తిరిగి వచ్చాడో యేసు ప్రభు వారు ఆయన మరలా ఆయన పరిచర్యలో వాడుకున్నాడు. సో రెస్టరేషన్ అనేది the ministry of reconciliation అంటాడు పౌలు.
యాహ్!
సమాధాన పరిచర్య దేవుడు మాకు అప్పగించాడు అంటాడు. ఇది భార్యకి భర్తకి మధ్య ఒక భర్త భార్య తప్పు చేసినప్పుడు ఇది చాలా కష్టంగా అనిపించవచ్చు, కానీ అసాధ్యం కాదు. దేవుడు మరలా పడిపోయిన కుటుంబాలను కట్టగలిగిన దేవుడు.
పాడైపోయిన కుటుంబాలను కట్టగలిగిన వాడు.
Yes.
తప్పు చేసిన వారు మన ప్రార్థన బట్టి గాని దేవుడు వారిని ఏదో ఒక విధంగా రెస్టోర్ చేయగలడు. ఆ తర్వాత సమాధాన పడటం అనేది సాధ్యమే. ఈ వ్యూ మన వ్యూవర్స్ ఒకవేళ ఎవరైనా సరే తప్పు చేసింది మనమై ఉండొచ్చు. సమాధానం సాధ్యమా? భయపడొచ్చు మీరు ఒకవేళ. కానీ సమాధానం సాధ్యమే. మీరు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, పశ్చాత్తాపడినప్పుడు సమాధానం అనేది సాధ్యమే అన్న విషయాన్ని.
100%. Yeah! Yes.
అయితే steps toward healing and reconciliation.
Yeah!
స్వస్థతకు అలాగే స్వస్థపడిన హృదయం ఎదుటి వ్యక్తితో సమాధాన పడటానికి ఎటువంటి స్టెప్స్ మనం తీసుకోవాలి? ఇందాకటి నుంచి మనం కొన్ని విషయాలు చెప్పుకుంటూ వచ్చాం. దాన్ని ఒక ఆర్డర్‌లో మనం మాట్లాడుకుందాం. ఒకటి, genuine repentance is very important. అంటే నిజమైనటువంటి పశ్చాత్తాపం, నిజమైనటువంటి మార్పు అనేది మనలో ఉండాలి.
ఓకే. పశ్చాత్తాపం. చాలా ప్రాముఖ్యం. చాలా ప్రాముఖ్యం. యెస్.
నిజమైన మార్పు ఉండాలి. ఏదో పై పైకి లేదు లేదు నేను మరొకసారి ఇలాంటివి చేయను అని చెప్పుకుంటూ ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ మనం చేసున్నాం కాబట్టి ఎదుటి వ్యక్తికి అనుమానం ఉండటంలో తప్పు లేదు.
యాహ్! హ్మ్. హ్మ్.
చేసున్నాం కాబట్టి ఆల్రెడీ.
యాహ్! ఆ!
ఎదుటి వ్యక్తికి అనుమానం ఉండటంలో తప్పు లేదు. ఇప్పుడు దాన్ని నివృత్తి చేసుకుంటూ రావాలి ఓపికగా.
తప్పులేదు. యాహ్! అంతే. కరెక్ట్.
నివృత్తి చేసుకుంటూ రావాలి. అనుమానాన్ని నివృత్తి చేసుకుంటూ, నివృత్తి చేసుకుంటూ వస్తున్నప్పుడు brick by brick we build it again. We rebuild the relationship brick by brick.
Exactly. Yes. Yes.
ఎందుకంటే rebuilding relationship is harder than building relationship.
హ్మ్.
Rebuilding trust is harder than building trust. First time build చేయడానికి పెద్ద కష్టపడక్కర్లే trust.
Yes. Yes. Yes.
కానీ ఆ trust ఎప్పుడైతే బ్రేక్ చేస్తామో దాన్ని రీబిల్డ్ చేయడానికి చాలా ఎఫర్ట్ పెట్టాలి.
Okay.
కాబట్టి నిజమైన పశ్చాత్తాపాన్ని అనుదినము చూపిస్తానే ఉండాలి మనం.
Yes.
నిజమైన పశ్చాత్తాపం చూపించాలి.
హ్మ్.
51వ కీర్తన మనకు తెలిసిందే. దావీదు పాపం చేసిన తర్వాత ఎంతగా కుమిలి కుమిలి ఏడ్చాడంటే, నా పరుపు నా కన్నీళ్ళలో తేలిపోతుంది అన్నంత, అంటే అంత, అంటే అది ఒకవేళ మనం అంటే ఇంటర్ప్రిటేషన్ ప్రిన్సిపల్స్ లో చూసుకుంటే దాన్ని మనం ఎగ్జాజరేషన్ లేకపోతే హైపర్బోలే అనుకోవచ్చు. కానీ బట్ ఏమని చెప్పడానికి ట్రై చేస్తున్నాడు?
అంతే.
అంత వేదన పడుతున్నా నేను, అంత పశ్చాత్తాపడుతున్నా.
అవును. అవును. యాహ్!
మళ్ళీ ఆ పాపం దావీదు తన జీవితంలో చేయలా.
అవును.
మళ్ళీ ఆ పాపం దావీదు తన జీవితంలో చేయలా.
ఆ!
ఎందుకు అంటే అంత పశ్చాత్తాపడ్డాడు దావీదు దాన్ని బట్టి.
హ్మ్.
సో అలాంటి పశ్చాత్తాపం అనేది నిజమైన పశ్చాత్తాపం ఎదుటి వ్యక్తిలో ఎదుటి వ్యక్తికి మనలో కనిపించాలి అన్నది మొట్టమొదటి విషయం సార్.
హ్మ్. యెస్.
రెండవ విషయంలోకి వచ్చేసరికి కన్ఫెషన్ అండ్ అకౌంటబిలిటీ.
హుహు.
అంటే ఒప్పుకోలు.
పశ్చాత్తాపం. ఒప్పుకోలు.
ఒప్పుకోవాలి. మనలో పశ్చాత్తాపం కలగాలి. అది కనిపించాలి. రెండోది మనం కేవలం చూపించడమే కాదు. అయ్యో! ఈ వ్యక్తి మళ్ళీ ఇలాంటివి చేయడం అనేది కాదు గానీ, నోటితో మనం ఒప్పుకోగలగాలి. నేనిది చేశాను. నేను మళ్ళీ చేయను.
హ్మ్.
ఇక నుంచి నీకు అకౌంటబుల్‌గా ఉంటాను. ఇదిగో ఇంతకుముందు నేను ఫోన్ లాక్ చేసి పెట్టుకునేవాడిని.
హ్మ్.
ఇదిగో నేను ఇంతకుముందు ఎక్కడికెళ్ళానో చెప్పేవాడిని కాదు.
హ్మ్.
ఇదిగో నేను ఒంటరిగా ఇలాగా అనవసరంగా వెళ్తా ఉండేవాడిని.
హ్మ్.
కానీ లేకపోతే ఇప్పుడు నువ్వు కోరుకున్నట్లుగా ఇదిగో ఇది ఫోన్ నీ చేతిలో ఉంటది.
హ్మ్.
అంటే ఈ విధంగా practical కొన్ని స్టెప్స్ మనం అది అంటే ఇది అని నేను ఫోన్ గురించే కాదు గానీ, దేని గురించైనా సరే practical గా ఏ స్టెప్స్ తీసుకుంటే మనం అకౌంటబిలిటీ చూపిస్తామో.
యెస్. అదేలెండి. ఓకే.
ఎదుటి వ్యక్తిలో trust బిల్డ్ చేయడానికి రిలేషన్‌షిప్ బిల్డ్ అవ్వాలంటే trust బిల్డ్ అవ్వాలి.
<clears throat> ఎగ్జాక్ట్‌లీ.
trust బిల్డ్ అవ్వాలంటే హీలింగ్ ప్రాసెస్ ఉండాలి. ఇవన్నీ ఒకదాన్నొకటి ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తాయి.
ప్రాసెస్ ఉండాలి. యెస్.
హీలింగ్ ప్రాసెస్, trust, relationship ఈ 3 బిల్డ్ అవ్వాలంటే మనలో అకౌంటబిలిటీ మనకు కనిపించాలి.
ఎగ్జాక్ట్‌లీ.
అసలు ముందు పడిపోవడానికి కారణం చాలా ఎక్కువ శాతం అకౌంటబిలిటీ లేకపోవడమే.
లేకపోవటం. కరెక్టే.
నేనెప్పుడొస్తే నీకేంటి? నేనేం చేస్తే నీకేంటి? నేనేం చూస్తుంటే నీకేంటి? నేనే ఎవరితో మాట్లాడితే నీకేంటి?
హ్మ్.
అనే పరిస్థితి ఉండబట్టే ఇలాంటివి ఎక్కువ స్థాయికి దిగజారిపోతా ఉంటాయి పరిస్థితులు.
అవును. అవును.
సో, కన్ఫెషన్, ఒప్పుకోలు, తర్వాత అకౌంటబిలిటీ అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది.
హ్మ్. హ్మ్.
యాకోబు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 16వ వచనంలో మీ పాపములను ఒకనితోనొకడు ఒప్పుకొనుడి. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
అవును. అవును.
నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును అని ఉంటుంది.
బలం. యెస్. కరెక్ట్.
ప్రాముఖ్యంగా ఎక్కడన్నా అయ్యుండొచ్చు కాకపోవచ్చు, కానీ భార్యాభర్తల మధ్యలో ఈ ఒప్పుకోలు అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
యెస్.
ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టవలసిన పరిస్థితి ఉంటుంది.
హ్మ్. Very good.
ఇది ఒక సైడ్ నుంచి మనం ఆలోచన చేస్తే.
హ్మ్. హ్మ్.
రెండవ side forgiveness is very important. మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్న మాట కానీ ఈ సందర్భంలో మరొకసారి మాట్లాడుకోవాలి.
హ్మ్. చెప్పండి.
ఒక వ్యక్తితో రికన్సైల్ అవ్వాలంటే ఇందాక హీలింగ్ గురించి మాట్లాడాం. హీలింగ్ రావాలంటే ఫర్గివ్నెస్ ఉండాలి మనకి.
అవును. యెస్.
దేవుడు నన్ను క్షమించాడు, నేను ఈ వ్యక్తిని క్షమించాలి.
యెస్.
ఆ వ్యక్తి మారొచ్చాడు, ఆ వ్యక్తి మారొచ్చింది కాబట్టి నేను క్షమించాలి. దేవుడు నన్ను క్షమించాడు కనుక.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హీలింగ్ అయిపోయింది. నెక్స్ట్ రికన్సిలేషన్లోకి రావాలన్నా కానీ ఫర్గివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
యెస్.
సో ఒక సైడ్ ఇది ఒక చేత్తో చప్పట్లు కొట్టలేమన్నట్టుగా ఒక సైడ్ జరిగితే జరిగేది కాదు ఇది.
హ్మ్.
కనుక ఫర్గివ్నెస్, కానీ ఫర్గివ్నెస్ కోసం తప్పు చేసిన వ్యక్తి వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది ఇక్కడ.
యెస్.
ఎందుకంటే చాలా డ్యామేజ్ చేసింది మనమే కాబట్టి మనం ఏం చేయాలి, దాన్ని వెయిట్ చేయాలి.
హ్మ్. yeah!
But on the other hand ఎవరైతే అఫెండ్ చేయబడ్డారో, ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకు కూడా ఈ రోజు దేవుడు మనతో మాట్లాడేది ఏంటంటే క్షమించాలి మనం.
హ్మ్. హ్మ్.
దేవుడు మనల్ని క్షమించాడు కదా. మనం ఈ తప్పు చేసి ఉండకపోవచ్చు, కానీ ఎన్నిసార్లు దేవునికి మనం దేవుని హృదయాన్ని గాయపరిచాం మనం, ఆయన ఎన్నిసార్లు క్షమించాడు మనల్ని.
ఓహ్! అవును.
కాబట్టి యేసు ప్రభు వారు కూడా మన పరలోక ప్రార్థనలు అనుదినం ప్రార్థన చేస్తా ఉంటాం.
హ్మ్.
మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధములు క్షమించు అని.
క్షమించు.
తర్వాత ప్రభు ఏమంటారంటే, మీరు కానీ ఎదుటి వాళ్ళ అపరాధాలను క్షమించకపోతే మీ అపరాధాలను దేవుడు క్షమించడు, తండ్రి క్షమించడు.
క్షమించు. యెస్.
మంచి కరెక్ట్ లింక్ పెట్టాడు యేసయ్య.
Yes. Yes. Yes.
So, కాబట్టి మనము ఇంకొక ఉదాహరణ కూడా చెప్పాడు. ఎక్కువ అప్పున్నటువంటి వ్యక్తి తక్కువ అప్పున్న ఎక్కువ అప్పు తన యజమానికి ఉన్నాడు. కానీ తనకు ఒకడు తక్కువ అప్పు ఉంటే ఆ ఎక్కువ అప్పుని తన యజమాని క్షమించినప్పటికీ తక్కువ అప్పు తీసుకున్న వాడిని క్షమించలేని స్థితిలో ఈ వ్యక్తి ఉన్నాడు. కనుక ఇలాంటి ఉదాహరణలన్నీ చూసుకుంటే ప్రభువారు మనకు నేర్పించేది ఏంటంటే కృప చూపించాలి, దయ చూపించాలి. We need to extend the grace that we have received from God.
Yes.
దేవుని దగ్గర నుంచి మనం పొందిన కృపను మనము దాన్ని అందించాలి. ఇక ఇద్దరు కలిసి చేయవలసిన పని ఏంటంటే sir, counselling and spiritual mentorship అండి.
చెప్పండి.
Counselling is very important.
Very important.
అంటే మన ఇండియాలో ఎస్పెషలీ చిన్న చిన్న సిటీస్‌లో గాని, లేకపోతే మేబీ బెంగుళూరులో ఉండొచ్చేమో, వైజాగ్‌లోనైతే I don't see Christian counsellors, spiritual counsellors.
ఉన్నారు సార్.
తర్వాత biblical counsellors, pastoral counselling
Yes. Yeah!
చాలా ఇంపార్టెంట్. కాకపోతే కౌన్సెలింగ్ ఎక్స్‌పర్ట్స్ ఉండాలి మనకి. అది కూడా చాలా ప్రాముఖ్యమైంది.
Yes.
సరే లేరనుకోండి, అందుబాటులో లేకపోయినా పర్వాలేదు గానీ, మన సేవకులు, ఆత్మీయ తండ్రి, ఆత్మీయ తల్లి, లేకపోతే ఇంకా ఎవరైనా స్పిరిచ్యువల్ ఉంటే, ఇంకా స్పిరిచ్యువల్ కౌన్సిలర్స్ ఉంటే చాలా మంచిది.
Yes.
క్రిస్టియన్స్ కౌన్సిలర్స్ ఎక్స్‌పర్ట్స్ ఉన్నవాళ్ళు, Expertise ఉన్నవాళ్ళు.
Yes.
కానీ సీకింగ్ కౌన్సెలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఎక్స్‌పీరియన్స్ ఉందా లేదా తర్వాత సంగతి. కానీ నేను చెప్పేదేంటంటే ఒక పాస్టర్ దగ్గర ఉదాహరణకి నాకు తెలిసి నా పరిచర్యలో ఒక భార్య పాస్టర్ గారికి చెప్పుకుందాం మన బాధ ఏదో అన్నప్పుడు భర్త అన్‌విల్లింగ్‌గా ఉన్నాడు.
హుహు.
ఎందుకంటే ఆయనొచ్చి నాకు లెక్చర్ ఇస్తాడు అనవసరంగా ఇప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అనేది ఆయన యొక్క బాధ.
అదేలెండి.
కాబట్టి నువ్వు పాస్టర్ గారికి ఎందుకు చెప్తావు ప్రతిదాన్ని అంటాడు.
ఆ! హ్మ్.
ప్రతిదాన్ని ఏం చెప్పరు. కుటుంబం రెండుగా విచ్ఛిన్నం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు పరిస్థితి నా దగ్గరికొచ్చింది.
ఆ! సేవకుడి దృష్టికొస్తుంది. యెస్.
సేవకుని దృష్టికొచ్చింది.
కరెక్ట్.
కానీ పాస్టర్ గారికి ఎందుకు చెప్తున్నావు అనే క్వెషన్ ఏస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తప్పు చేస్తున్నా అతను కాబట్టి.
అది. ముఖ్యం అది. <chuckles> ఆ!
అది. కానీ రికన్సిలియేషన్ విషయంలో ఇద్దరు కలిసి కౌన్సెలింగ్ తీసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యం.
యెస్.
కొన్నిసార్లు infidelity స్టేజ్‌కెళ్ళకపోయినా కొన్ని చిన్న చిన్న విషయాల్లో కూడా పొరపచ్చాలు వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో కౌన్సెలింగ్ అనేది చాలా important sir.
Yeah! Yes.
Counselling and spiritual mentorship అనేది చాలా ప్రాముఖ్యమైనది. నాకెవరు బోధించక్కర్లేదు అనే స్థితిలో ఉంటే ఆ కుటుంబ పరిస్థితిని సరిచేయడం చాలా కష్టం.
హ్మ్. చాలా కష్టం. యెస్.
కాబట్టి నాకు నేను బోధించతగిన వ్యక్తిగా, టీచబుల్ వ్యక్తిగా భార్యాభర్తలు ఉన్నప్పుడు దేవుని సేవకులు గాని, స్పిరిచ్యువల్ కౌన్సిలర్స్, క్రిస్టియన్ కౌన్సిలర్స్ అందుబాటులో ఉంటే వారు గాని, లేకపోతే కనీసం దేవుని సేవకులైనా సరే మనకేదో ఒకటి సహాయం చేయటానికి వారు ముందుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రార్థన చేయడానికి ముందుకొస్తారు.
యాహ్!
తర్వాత rebuilding trust gradually is very important.
Very important.
నిదానంగా ఆ trust అనేది పెంపొందించుకోవడం చాలా ప్రాముఖ్యమైనది సార్.
హ్మ్. యాహ్!
రికన్సిలియేషన్ కష్టమేనండి.
ఆ!
కానీ not possible.
Yeah!
But it is very beautiful.
Very important actually.
Very beautiful.
Yes.
Very beautiful.
Beautiful. Yes.
Reconciliation is very beautiful.
Yes. Yes.
కట్టబడటం, తిరిగి పునరుద్ధరించబడటం అనేది చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న Steps ఏసుకుంటూ దాన్ని మరలా కట్టుకుంటూ ముందుకెళ్ళొచ్చు గానీ, చివరికి we can celebrate progress.
Yeah! హ్మ్.
ఆఖరికొచ్చేసరికి మా ఒక పెద్ద సాక్ష్యం అండి.
Yes.
అది ఒక పెద్ద సాక్ష్యంగా ఉంటుందది.
Yes.
మేము almost verge of divorce, but మేము కట్టబడ్డాము అనే సాక్ష్యం అనేక మందికి అది ఆశీర్వాదకరంగా ఉంటుంది కాబట్టి
హ్మ్. యాహ్! హ్మ్.
God is a God of reconciliation. దేవుడు పునరుద్ధరణకు సమాధానకర్త కాబట్టి ఆయన చేయగలిగిన వాడని నేను మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను sir.
హ్మ్. హ్మ్. Yes. Exactly.
Yes.
Dear viewers, 4 ఎపిసోడ్స్‌లలో చాలా అద్భుతమైనటువంటి విషయాలను దైవజనులు ఎంతో హోంవర్క్ చేసి ప్రిపేర్ అయి చాలా గొప్ప విషయాలను తెలియచేసిన రెవరెండ్ ప్రేమ్ కుమార్ గారి దైవజనులకు మీ తరపున, మా అందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం.
Thank you sir.
ఈ చివరిలో చెప్పినటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. సో రికన్సిలేషన్, రీబిల్డ్ చాలా ప్రాముఖ్యమండి. ఆ ప్రాసెస్ లేక అది చేసుకున్నప్పుడు ఎంతవరకైనా దారి తీసే అవకాశం ఉంది. నష్టం ఊహించనంత దిశగా ఉండేటటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఈ రికన్సిలేషన్ అనేటటువంటిది కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకొని, అవసరమైతే సేవకుల సలహాలు, family కౌన్సిలర్స్ సలహాలు తీసుకొని, సరిచేసుకొని, క్రమపరుచుకొని భార్యాభర్తలుగా ముందుకు సాగిపోవటం అనేటటువంటిది ప్రాముఖ్యమైనటువంటి విషయం.